So hello guys, welcome to Telugu blogs. ఈరోజైతే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా మీకు. ఏం లేదు, సర్పంచ్ ఎన్నికలు అయితే దగ్గరకు వస్తున్నాయి కదా. సో ప్రతిసారి లాగా ఎవరినో ఒకరిని గెలిపించేసి విలేజ్ భవిష్యత్తుని ఖరాబ్ చేసేసి, ఆ డెవలప్మెంట్ లేకుండా ఏం లేకుండా ఇష్టం వచ్చినట్టు ఆడేదో 2 రోజులు వచ్చి మీకేదో హైప్ ఇస్తాడు, ఏదో చేసేస్తా అన్నట్టు చెప్తాడు కదా. సో మీరు నమ్మేస్తారు, ఓటు వేసేస్తారు. మంచి అనుకున్నోనికి ఓటేయరు. ఈ ఆడు చెడు, ఎవడైతే చెడు ఉంటాడో అన్నీ తినేసి ఆ ఊరి భవిష్యత్తు కదా ఏం చూడడు చూడు. ఇక మీరు ఫైనల్గా వానికే ఓటేస్తారన్నమాట. సో ఈసారి కూడా అట్లా చేయకుర్రి. సో యూత్, ప్రతిదీ యూత్ చేతుల్లో ఉంటుంది. ఈ మనకి యూత్ పాపులేషన్ కూడా ఎట్లా అంటే బాగుంటుంది, యూత్ డామినేషన్ కూడా బాగుంటుంది. సో యూత్ ఏంటంటే వాళ్ళకి ఏదైనా హైపింగ్ అనేది ఏదైనా పవర్ ఇచ్చినట్టు ఫీల్ అవుతారు వాళ్ళు. సో నా చేతుల మీద నడుస్తుంది అది ఇది అన్నట్టు ఫీల్ అవుతారు. సో వాళ్ళు అట్లా చేస్తారు. ఒకరికి ఓటేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఆలోచించేయాలో మీరు తెలుసుకోవాలి అది. సో మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్నాడు వేరు, ఇట్లాంటి సిచ్యువేషన్లో చూస్తున్నప్పుడు ఆ క్యాండిడేట్ వేరు ఉంటాడు అన్నమాట. సో ఓట్లు వేసినంత వరకు ఒకడు, ఓట్లు వేసిన తర్వాత ఒక విధంగా మారిపోతారు. సో ఎట్లాంటి పర్సన్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఎవరిని సెలెక్ట్ చేసుకుంటే మనం డెవలప్ అవుతాం, మన ఊరు డెవలప్ అవుతుంది, మన ఇంటికి మంచి జరుగుతుంది, మన చుట్టుపక్కల వాళ్ళకి మంచి జరుగుతుందో అది డిసైడ్ చేసుకునేది మీ మీదనే ఉంటుంది. సో యూత్ చాలా ఏదో ఆవేశం వెళ్ళిపోయి కొంచెం పొగడగానే, కొంచెం ఏదైనా నువ్వు మొత్తం నీ చేతుల మీద జరుగుతుంది అది ఇది అనగానే వాడు ఒక 10 మందిని తీసుకొచ్చి, ఆ 10 మంది ఇంకో 20 మందిని తీసుకొచ్చి ఇంకా ఏదో ఓట్లు వేయించేస్తారు. ఇంకా ఇంట్లో వాళ్ళని అంటే యూత్ ఇంట్లో బాగా నేను మోటివేట్ చేస్తారు కదా, వీళ్ళకి వేయండి అది మనకు మంచి చేస్తాడు, అందరి గురించి మనకెందుకు అన్నట్టు కూడా కొంతమంది ఉంటారు. అట్లా ఆలోచించుకుర్రి. ఓ ఫుల్ డబ్బులు కుమ్మరిస్తారు ఇప్పుడు, మామూలుగా కుమ్మరియ్యారు. నువ్వు వద్దన్నా నీ జేబులో పెట్టిపోతారు. ఒక్క రోజు కోసం. ఒక్క రోజులల్లా ఏంది, వాళ్ళు గెలిచిన తర్వాత 4-5 రోజులు పట్టించుకుంటారు నేను. దాని తర్వాత లైట్, ఓ ఏదైనా సరే కొన్ని రోజులు పట్టించుకుంటారు, తర్వాత లైటే. ఇంకా ఇంతకుముందు పాస్ట్ నుంచి మనకి ఎవరు మంచిగా సర్వ్ చేసిర్రు, లేకపోతే ఇప్పుడు భవిష్యత్తులో మంచి క్యాండిడేట్, మంచి తెలివి గలవాడు, పక్కా డెవలప్మెంట్ చేస్తాడు అనేటోనికి ఓటేయరు తప్ప, ఇట్లేదో టైంపాస్ క్యాండిడేట్ తిని పోయేటోడు, ఈసారి గెలిస్తే చాలు నెక్స్ట్ టైం నేను రాకున్నా పర్లేదు మంచిగా సంపాదించుకుంటా అనుకునేటోళ్ళు, అట్లాంటి వాళ్ళు ఉంటారు మస్తు మంది. సో జాగ్రత్త ఆలోచించి వెయ్యూరి ఓటు. యువతకు మొత్తం తెలుసు ఈసారి యువతకి ఏంటంటే బాగా గ్రిప్ ఉంటుంది ప్రతి దానిపైన. కానీ ఏదో పాయింట్ దగ్గర స్టెప్ రాంగ్ వేసేసి ఎవరికో ఓటు వేసేసి ఆగం అవ్వద్దు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈసారైనా కనీసం ఈసారైనా జర మనకి నచ్చినోన్ని.
మనకి డెవలప్ చేసేటోళ్ళని, మన ఊరికి మంచిగా బాగుపెట్టేటోళ్ళనైనా ఈసారైనా సెలెక్ట్ చేసుకుందాము, గెలిపిద్దాము. పార్టీ వదిలే, ఈ పార్టీ ఆ పార్టీ, పార్టీ ఎవడు తెచ్చిపెట్టాడు. మనిషి క్యాండిడేట్ ఎట్లా అంటాడో చూసుకో. క్యాండిడేట్ బాగుండాలి. నీది నాది వాడు ఆ పార్టీ ఈ పార్టీ అని చూసేటోడు కాదు. ఏ పార్టీ అయినా సరే మనోడు, మన ఊరోడు, మనకు మంచి చేస్తాడు అని అనుకోవాలి, అంతే. అట్లాంటోని కోటేయురి. సో అదన్నమాట. ఆల్ the best ఈసారి ఎలక్షన్కి. మంచి పర్సన్ని సెలెక్ట్ చేసుకుంటారు అనుకుంటా. సో బాయ్ బాయ్. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, love you all.